హాయ్ అందరికీ నమస్తే. manajanamvelugu నుంచి అందరికీ స్వాగతం. ముందుగా ఓటు హక్కును వినియోగించుకున్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు. ఓటు హక్కు వినియోగించుకోకపోతే ఒకవేళ అది మీ కర్మ, మీరు బ్రతికుండి కూడా చచ్చిన కిందికి లెక్క. ఎందుకోసం అంటే గవర్నమెంట్ దాదాపు అన్ని రకాల ప్రయత్నాలు చేసింది ఓటు హక్కును వినియోగించుకోండి అని. కానీ చాలా పెద్ద మొత్తంలో ఈసారి పార్లమెంటు ఎన్నికలలో చాలామంది ఓటు హక్కును వినియోగించుకోవడం కొంత తగ్గించిన అంశాలు మనకు తలెత్తుతున్నాయి. అయితే దాదాపు నిర్మల్ జిల్లా మొత్తం మీద మధ్యాహ్నం 3 గంటల వరకు చూసుకుంటే నిర్మల్ ఖానాపూర్ అసెంబ్లీ సెగ్మెంట్లో దాదాపు 3 గంటల ప్రాంతంలో 60% నమోదైనట్లు, 60.24% నమోదైనట్లు, మరియు నిర్మల్ అసెంబ్లీ సెగ్మెంట్ ఓటింగ్ శాతం 60 నుండి 70%, ముదోల్ అసెంబ్లీ సెగ్మెంట్లో మాత్రము 63.34% నమోదైనట్లు ఇక్కడ మనకు వచ్చినటువంటి సమాచారము. ఇప్పుడు దాదాపు 5 గంటల వరకు, ఇప్పుడు 5 గంటల వరకు చూస్తే అంటే ఓటింగ్ ముగిసే సమయానికి 5 గంటలకి ఇక్కడ చూడండి ఈ సెగ్మెంట్లలో ఖానాపూర్ సెగ్మెంట్ అంటే అసెంబ్లీ సెగ్మెంట్లో 67.2%, నిర్మల్ అసెంబ్లీ సెగ్మెంట్లో ఓటింగ్ శాతము 69.3%, ముదోల్ అసెంబ్లీ సెగ్మెంట్లో దాదాపు 72.73% సెగ్మెంట్లో ఓటింగ్ శాతం నమోదైనట్లు అధికారులు తెలిపినటువంటి వార్త ఇది. అయితే ఇందులో చూసుకుంటే మీరు మొత్తం జిల్లా వ్యాప్తంగా ఓటింగ్ శాతము నమోదైంది 70.48% మాత్రమే. అంటే దాదాపు 30% ఓటింగ్ శాతం నమోదు కాలేదు. అంటే ఓటు హక్కును వినియోగించుకునేటటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయారా, లేకపోతే లీడర్ల మీద ఉన్నటువంటి నమ్మకాన్ని ఓటర్లు పసిగట్ట మరి వెయ్యదలుచుకోలేదా, లేకపోతే ఏంటన్నది వేరే విషయం. కానీ ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలనేటటువంటిది గమనించాలని చాలాసార్లు అధికారులు కూడా తెలిపారు. అయినప్పటికీ కూడా నిర్మల్ జిల్లా మొత్తం మీద చూసుకుంటే దాదాపు మీరు చూడండి 70% మాత్రమే నమోదైంది అని అంటే ఇక్కడ మీరు గమనించినట్లయితే అత్యల్పంగా ఖానాపూర్ అసెంబ్లీ సెగ్మెంట్లో సాయంత్రం 5 గంటలకి 67.2%, అంటే దాదాపు మీరు చూడండి 67.2% అని అంటే నిర్మల్ అసెంబ్లీ సెగ్మెంట్ మరి ఎక్కడ ఏజెన్సీ ప్రాంతం ఏం కాదు కదా నిర్మల్గా. మరి నిర్మల్ అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా 69, 100 శాతంలో 69% మాత్రమే ఓటింగ్ని నమోదు చేసుకున్నారంటే ఇక్కడ మీరు ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అంటే ఒకప్పుడు భాగ్యనగర వాసులు, అంటే దాదాపు హైదరాబాద్ వాసులు ఓటు హక్కు వినియోగించుకోవడంలో చాలాసార్లు విఫలమైనరని చాలా వార్తలలో చూసినాం. కానీ పల్లెటూర్లలో కూడా ఇంత తక్కువలో తక్కువ నమోదవడం అంటే ఇది చూడడానికి కూడా అసలు అసహ్యంగా అనిపిస్తుంది. ఇందులో దాదాపుగా మనకు అందిన సమాచారం మేరకు జిల్లా మొత్తం వ్యాప్తంగా విద్యావంతులు ఎక్కువగా ఉన్నారు. విద్యావంతులు మరియు ఎడ్యుకేటెడ్ అయినటువంటి వ్యక్తులు సైతం ఓటు హక్కును వినియోగించుకోలేరు అంటే అసలు ఈ ఓటు హక్కు అంటే దాని విలువ ఏంటి అసలు అర్థం కాలేని పరిస్థితిలో ఉన్నారు. అంటే దీనికి కారణము మరి నాయకుల, లేకపోతే సరైన ఓటు హక్కు వినియోగించుకునేటటువంటి అంశాన్ని జనాల లోపలికి ఇంకా అంటే సమాచారాన్ని చేరవేయలేకపోయారా ప్రభుత్వం, మరి ఏంటి అన్నది తెలియాల్సిన పరిస్థితి. సాయంత్రం 5 గంటల వరకు దాదాపు 70.48% మాత్రమే ఓటింగ్ శాతం నమోదైంది. అంటే జిల్లాలో 30%, అంటే 100లో 30 మంది ఓటు హక్కు అంటే ఓటును వినియోగించుకోలేకపోయినారు. అందుకోసమే ఎక్కడ చూసినా కూడా నిర్మల్ జిల్లా మొత్తం మీద ఎక్కడ ఏ పోలింగ్ కేంద్రంలో చూసినా కూడా చాలా తక్కువ మంది, చాలా తక్కువ మంది. ఈరోజు దాదాపు వాతావరణం కూడా పెద్దగా వేడిగా లేదు. మరి ఎండలో వెళ్ళి దాదాపు ఓటు ఎట్లా వేయాలి అనేటటువంటి అది లేదు. లేకపోతే ఇంకో విషయం ఏంటంటే మొత్తం వాతావరణం కూడా ఎంత చల్లగా ఉందో అది మీకు తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా నిర్మల్ జిల్లాలో 5 గంటల వరకు, దాదాపు 5 గంటల వరకు చాలామంది చాలా గ్రామాలలో వినియోగించుకున్నప్పటికీ కూడా చాలామంది ఓటర్లని తమ పార్టీల వైపు మళ్లించుకునే బదులు వాళ్ళు సొంతగా లేదంటే వాళ్ళ ప్రతినిధులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఏర్పాటు చేసినటువంటి ఆటోలలో కానీ, బైకుల పైన కానీ, స్పెషల్ కార్లలో కానీ ఎక్కించుకుని వెళ్ళి మరి మీరు ఒకసారి గమనిస్తే దాదాపు చాలా పోలింగ్ కేంద్రాలలో పండు ముసలి లాంటి వాళ్ళు కూడా పోలింగ్లో పాల్గొన్నారు. అలాంటిది విద్యావేత్తలై ఉండి, చదువుకున్నటువంటి వ్యక్తులై ఉండి స్టూడెంట్స్ సైతం కూడా ఓటు హక్కును వినియోగించుకోలేదంటే అసలు రాజకీయాల మీద ఇంట్రెస్ట్ తగ్గిందా, లేక అవగాహన పెంచడంలో అధికారులు మరి విఫలమయ్యారా అన్నది వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఎంతకైనా ఒకసారి మళ్ళీ ఇంకోసారి చూసుకుంటే చూడండి, సాయంత్రం 5 గంటల వరకు ఖానాపూర్ 67, నిర్మల్ 69, అత్యధికంగా ముధోల్ అసెంబ్లీ సెగ్మెంట్లో 72.73, అంటే 73% ఒక్క ముధోల్ సెగ్మెంట్లోనే జరిగింది. అత్యధికంగా ముధోల్ నియోజకవర్గంలో మాత్రమే ఓటింగ్ శాతం నమోదైంది. జిల్లా మొత్తం మీద చూసుకుంటే 70% నమోదు. కాబట్టి ఇందులో సర్కారు ఏం చేసిందన్నది మనం పక్కన పెడితే, అధికారులు ఓటింగ్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి ఏంటి అన్నది ఒక కోణంలో ఆలోచించి ఒకవేళ ఇంకా మరింత ఓటర్లను ఆకర్షించే విధంగా, ఓటు వినియోగించుకునే విధంగా ఇంకాస్త ప్రయత్నించి ఉంటే బాగుంటుందేమో అనేసి పలువురు అంటా ఉన్నారు. కొన్ని కొన్ని ప్రాంతాలలో మాత్రం, కొన్ని పోలింగ్ స్టేషన్లలో మాత్రం వాళ్ళ పార్టీలకు సంబంధించినటువంటి గుర్తులతో కూడినటువంటి, కొన్ని గుర్తులతో కూడినటువంటి పోలింగ్ స్లిప్పులను సైతం ఇచ్చి పోలింగ్ కేంద్రాలకు పంపించారు. అందుకు రుజువులు కూడా చాలా ఉన్నాయి. ఒక పార్టీ అయితే నిజానికి తమ అభ్యర్థి ఫోటోని ముద్రించి దానికి అటెస్ట్గా ప్రతి ఓటర్కి, తమ పార్టీకి సంబంధించినటువంటి ఓటర్కి ఇచ్చినటువంటి సందర్భాన్ని మనం చూడొచ్చు. అది చాలా దగ్గర జరిగింది. అయితే కొన్ని పోలింగ్ కేంద్రాలలో అధికారులు అడ్డగించినప్పటికీ, ఇలాంటి చీటీలు, పోలింగ్ చీటీలు చెల్లవని చెప్పినప్పటికీ కూడా పర్లేదు అనేసి మళ్ళీ వేరే స్లిప్ల ద్వారా ఓటు వినియోగించుకున్నారు. మొత్తానికి ఏదైతే ఉంది, కానీ నిర్మల్ జిల్లాలో ఈసారి మాత్రం 70% మాత్రమే నమోదవ్వడం కాస్త చెప్పలేని పరిస్థితి, అసలు ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితి. మొత్తానికి అన్ని పార్టీలు, అందరు నాయకులు, కార్యకర్తలు మొత్తానికి అన్ని ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు చేశారు. మా పార్టీ, మీ పార్టీ, ఆ పార్టీ, ఈ పార్టీ అని, ఏ పార్టీ అని కాకుండా అందరూ ప్రయత్నం చేశారు. సో ఫలితాలు ఎప్పుడు వస్తాయనేది మీకు తెలుసు. ఇంకో 10-15 రోజులు వేచి చూసారంటే ఆ ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ 70% ఓటింగ్ని వినియోగించుకున్నటువంటి ఓటర్ మహాశయులందరికీ కూడా మన జనం వెలుగు తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడి నుంచి అయినా ఓటు హక్కును వినియోగించుకోండి, ఒక భారత పౌరులుగా జీవించండి. కెమెరామెన్ పోషెట్టితో Nani Bhojanna, నిర్మల్.